కష్టాలు కండ్లతో చూడక,
కన్నుల కష్టాలు కన్నులు చూడక, కన్నుల కష్టాలు కళ్ళతో చూడక,
చదువుకున్నా గాని ఉద్యోగం భద్రత లేకపోయేనాని కన్నీళ్లు పెట్టేనా,
లేకపాయనాని కన్నీరు పెట్టేనా, లేకపాయనాని కన్నీరు పెట్టేనా.
చదువంత శాపమై బతుకంత భారమై ఉరిపోసుకుంటున్నదో, ఎస్ఎస్ఏలు ఆగమైపోతున్నారో,
గోసపడుతున్నారు, ఎస్ఎస్ఏలు ఆగమైపోతున్నారు.
గడప గడప బతుకు గండమైపోయింది, ఇల్లు వాకిలి పొక్కిలి దుఃఖమయ్యింది,
ఇల్లు వాకిలి పొక్కి రూపమైపోయింది, ఇల్లు వాకిలి పొక్కిలి.
ఉద్యోగులందరినీ రెగ్యులరు చేయాలని ఉద్యోగులందరూ రెగ్యులరు కావాలని అరిగోస పడుతుంటే కన్నీళ్లు వస్తుండే,
నీళ్ళు పడుతుంటే కన్నీళ్ళు వస్తుంటే అరిగోసపడుతుంటే కన్నీళ్ళు.
రిటైర్ అయిన ఉద్యోగులకు 20 లక్షలు బెనిఫిట్స్ కావాలి,
20 లక్షలు బెనిఫిట్ కావాలి, 20 లక్షలు బెనిఫిట్ కావాలి.
జీవిత బీమా లేక ఆగమైతున్నామని జీవిత బీమా గాని కొట్లాడుతున్నారు,
జీవిత బీమా కాని కొట్లాడుతున్నారు, జీవిత బీమా కాని కొట్లాడుతున్నారు.
చదువంత శాపమై బతుకంత భారమై ఉరిపోసుకుంటున్నదో తెలంగాణ ఊరిపోతున్నదో, ఉరిపోసుకుంటున్నదో తెలంగాణ ఊరెళ్ళిపోతున్నదో. కాబట్టి మీ అన్ని న్యాయమైన డిమాండ్లన్నీ నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతూ మిత్రుడు.
ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్లుగా కలెక్టర్ అయినా ఏ అధికారికైనా గురువు అనేవాళ్ళు ఆయన జీవితంలో గొప్ప పాత్ర ఉంటుంది. వారికి ఎప్పటికీ కూడా మేము కూడా వినమ్రంగా ఎప్పుడు పిలిచినా రావడానికి మేము కూడా సిద్ధంగా ఉంటాము. కాబట్టి గురువులకు అనేది ప్రత్యేక స్థానం ఉంటుంది మా స్ఫూర్తి కళా బృందానికి. ఉపకారము చేసే ఊరి బడిని, వెలకట్టని చదువులమ్మ ఒడిని, గతులు మార్చేటి తరుగతుల గదిని, చెబుతున్న నా మనసులో మాటని. ఉపకారము చేసే ఊరి బడిని, వెలకట్టని చదువులమ్మ ఒడిని, గతులు మార్చేటి తరుగతుల గదిని, చెబుతున్న నా మనసులో మాటని. కొన్న చదువులకే విలువిస్తిరి, కొన్న చదువులకే విలువిస్తిరి, కన్న ఊరి బడి వదిలేస్తిరి. ఉపకారము చేసే ఊరి బడిని, వెలకట్టని చదువులమ్మ ఒడిని, గతులు మార్చేటి తరుగతుల గదిని, చెబుతున్న నా మనసులో మాటని. జిల్లా కలెక్టరులు, ఇంజనీర్లు, శాస్త్రవేత్తలను చేసిన చరిత నాది. కవి గాయక కోవిదుల చేసిన శాస్త్రవేత్తలతో కీర్తినెంతో మోసిన.
సర్కారు బడి అంటే మీకంతాలుసా, సర్కారు బడి అంటే మీకంతాలుసా, గొప్పోళ్ళ చేసిన సంగతి నీకు తెలుసా? ఊరి దీపానికే గోరి గడుతారా, ఊరి దీపానికే గోరి కడుతారా, బతుకు పంచే బడిని బతికించలేరా? ఉపకారము చేసే ఊరి బడిని వెలకట్టని చదువులమ్మ ఒడిని, గతులు మార్చేటి తరుగతుల గదిని చెబుతున్న నా మనసులో మాటని. బడి పిల్లలు లేమైనా ఈ అంటినా, తలబోసి నున్నగా దువ్వినెత్తి, తలబోసి దున్నగా దువ్వినెత్తి, మీరు పంపిస్తే ఆ స్కూలు బస్సులెక్కి, టై బెల్టు టక్కులు చెదిరిపాయే, అదుపు తప్పి బోల్తా బస్సుల టక్కరాయే. పసిలేత నెత్తుర్ల వరద బారింది. అమ్మ నాన్న అన్న పిలుపు ఆగింది. ప్రేమతో ఊరి బడి గంట మోగింది, ప్రేమతో ఊరి బడి గంట మోగింది. తన తన రెండు చేతులు చాచి రండి బిడ్డంది, ఉపకారము చేసే ఊరి బడిని వెలకట్టని చదువులమ్మ ఒడిని, గతులు మార్చేటి తరుగతుల గదిని చెబుతున్న నా మనసులో మాటని, నేను చెబుతున్న నా మనసులో మాటని. ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ.